యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం ముఖ్యమంత్రిని CONGRESS నాయకులను అడ్డుకోవడం చేస్తే మాకు సిగ్గేస్తుందని మాజీ ఎంపీ బూరా నరసయ్య గౌడ్ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో బీజేపీ మండల పార్టీ కార్యాలయాన్ని బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి మాజీ ఎంపీ బూరా నరసయ్య గౌడ్ తో కలిసి ప్రారంభించారు. బూరా నరసయ్య గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రానికి 6,18,000 మెట్రిక్ టన్నుల యూరియా పంపించిందని గంగిడి మనోహర్ రెడ్డి తెలిపారు.
సార్ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ సార్ ఇటు చూడండి సార్.
తిరుపతి ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళకి అయితే మనం అధ్యక్షుడు ఏం ఆదేశం ఇస్తే.
సార్ ఇటు చూడండి సార్. ఓకే మేడం ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్.
ఉన్నాడు, బయటనే ఉన్నాడు.
సార్ ఇటు చూడండి సార్.
దాంట్లో ఏముండదు.
సార్ ఇటు చూడండి సార్. అన్న ఇటు చూడండి అన్న, అన్న సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్. సార్ దగ్గరకు మేడం దగ్గరకు ఉండండి అన్న, దగ్గరకు ఉండండి సార్, ఇటు చూడండి సార్.
మన దానికోసం ప్రయత్నం.
ఓకే.
స్థానిక ఎమ్మెల్యే గారిని నేను డిమాండ్ చేస్తున్నా, మీరు మంత్రి పదవిని అడుక్కొని అడుక్కొని నల్గొండ పరువు తీస్తున్నారు, పౌరుషం తీస్తున్నారు. నల్గొండ జిల్లా అంటేనే ఉద్యమాల కిల్లా, నల్గొండ జిల్లా అంటే ఉద్యమాల కిల్లా. మీరు ప్రజల కొరకు నక్కలగండి ప్రాజెక్టు, శివన్నగూడెం ప్రాజెక్టు, ఇక్కడ స్థానిక వాటర్ ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి సమస్య, గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక రిజర్వాయరు కడతామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, అదైతే దాఖలాలు లేవు. ఇక్కడ డిగ్రీ కాలేజు లేదా ఇక్కడ విద్యా సంస్థలు లేకుంటే 100 బెడెడ్ హాస్పిటల్ వాటి గురించి కొట్టాలా కానీ ఏదో ఎట్లా ఉందంటే ఊపర్ షెర్వాని అందరు పరిశాని అన్నట్లు స్థానిక ఎమ్మెల్యే గారు వారి మంత్రి పదవి కొరకు CONGRESS పార్టీ నాయకుల్ని, ముఖ్యమంత్రుల్ని అడుక్కోవటం చూస్తే మాకే బీజేపీ పార్టీ నాయకులుగా నల్గొండ జిల్లా వాసులుగా సిగ్గేస్తుంది. గౌరవం లేని దగ్గర ఉండకండి, గౌరవం లేని దగ్గర ఉండకండి. దమ్ము ధైర్యం ఉంటే ఆ పదవికి రాజీనామా చేసి సొంతంగా మీరు నిలబడి మీ సత్తా ఏందో చూపెట్టండి అని నా యొక్క హితం. రెండో అంశం, ఈరోజు రాహుల్ గాంధీతో పాటు CONGRESS నాయకులకు పిచ్చి పీకేలోకి పోయింది అనుకోండి. భస్మాసుర హస్తంలాగా రాహుల్ గాంధీ తన పార్టీని మొత్తం భస్మం చేయడానికి ఈరోజు కొత్త నిదానం, భారతదేశ రాజకీయ వ్యవస్థ మీద దెబ్బ కొట్టడానికి ఓటు చోరీ ఓటు చోరీ అని ఒక బీహార్లో మొదలుపెట్టిండు. ఈ తుగ్లకు మా ఇక్కడ ఉన్నటువంటి CONGRESS నాయకులకు కనీసం మొఖాళ్ళనన్న బ్రెయిన్ ఉందో లేదో. మన ఒక ఆయన పెద్ద నాయకుడు అంటాడు, ఇక్కడ ఓటు చోరీ, దొంగ ఓట్ల వల్ల 8 మంది ఎంపీలు గెలిచారట. మరి అదే దొంగ ఓట్ల వల్ల నీ ప్రభుత్వం వచ్చింది కదా, CONGRESS ప్రభుత్వం దొంగ ఓట్ల వచ్చింది కదా. నేను డిమాండ్ చేస్తున్నాను, పిసిసి ప్రెసిడెంట్ కానీ ముఖ్యమంత్రి కానీ CONGRESS నాయకుడు కానీ దొంగ ఓట్లు అనేది మీరు నమ్ముంటే, దమ్ము ధైర్యం ఉంటే CONGRESS రాష్ట్ర ప్రభుత్వాన్ని రాజీనామా చేసి మరోసారి ఎన్నికలకు దిగండి.
ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఖరీఫ్ పంటకు ఏదైతుందో 9.8 lakhs metric tons, అంటే 9,80,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఈ రాష్ట్రానికి ఈ ఖరీఫ్ పంట. ప్రభుత్వము ఇంత అడిగింది. అయితే దాని ప్రకారంగా కేంద్రం సరఫరా చేస్తూ వస్తున్నది. మొన్నటి వరకు 6.18 6,18,000 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేసింది. మన రాష్ట్రానికి ఖరీఫ్కి ఎంత అవసరమో అంత ఒకేసారి విడుదల చేయదు. ఏప్రిల్ 1వ తేదీన ప్రారంభమవుతుంది ఖరీఫ్ పంటకు యూరియా సరఫరా అనేది. ఆ రకంగా ప్రతి నెల నెల విడుదల చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంది. ఇప్పటి వరకు 6,18,000 మెట్రిక్ టన్నులను సరఫరా చేసింది తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం. మన అవసరాలు 9,80,000.
ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కేంద్రాన్ని బదనాం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఒక కృత్రిమమైనటువంటి ఆర్టిఫిషియల్గా ఒక కొరతను సృష్టించేటటువంటి ప్రయత్నం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఏదైనా ఒకటి జరుగుతుందా నాకు చెప్పండి. ఇక్కడ ఏదైనా జరుగుతుందంటే కేంద్రం నిధులతోనే అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు రోడ్ల నిర్మాణం అవుతుందంటే కేంద్రం నిధులే. ఈ రాష్ట్రంతో ఏం జరుగుతుందని మేము అడుగుతున్నా. మీరు ఎవరికి వాళ్ళు ఓపెన్ చేసిర్రు, దుకాణాలు ఓపెన్ చేసిర్రు, పైరవీలకు తెరలేపిరు మంత్రులందరూ కూడా. మీరు ఏమి అభివృద్ధి చేసిరని నేను అడుగుతున్నా.